నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ కాలచక్రం. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రాత్రి పదకొండు గంటలయింది. నేహ తన పని ముగించుకొని నిద్రపోవడానికి మంచం మీద పడుకుంది. పడుకునే ముందు నేహ తన తండ్రికి చాలాసార్లు కాల్ చేసింది. కానీ ప్రతిసారి అతని ఫోన్ బిజీ అని వస్తుంది. ఆమె పడుకొని పది నిమిషాలు కూడా గడవలేదు. అంతలోనే నేహ ఫోన్ మోగడం మొదలైంది. నేహ హలో అనకముందే అటు పక్క నుంచి వణుకుతున్న స్వరం వినిపించింది. హలో నేహ, దయచేసి నన్ను రక్షించు, నన్ను రక్షించమ్మా, లేకపోతే నేను చచ్చిపోతాను. తండ్రి గొంతు విని నేహ కాళ్ల కింద నేల జారిపోయింది. భయంతో అడిగింది, నాన్న మీకేమైంది? నాన్న మీరు మాట్లాడేది నాకు వినిపించడం లేదు, నాన్న నాన్న అంటూ ఉంది. బహుశా అప్పటికే కాల్ డిస్కనెక్ట్ అయిపోయింది. నేహ హడావిడిగా వివేక్ని నిద్రలేపి ఏడుస్తూనే విషయం చెప్పింది. వివేక్ వెంటనే కారు తీసి నేహాని వాళ్ళింటికి తీసుకెళ్లాడు. ఇంటికి వెళ్ళి చూడగానే ఇంటికి తాళం వేసింది. ఇది చూసిన నేహ భయం మరింత పెరిగింది. ఇప్పుడు చాలా రాత్రయింది, ఎవరిని అడగాలి? వివేక్ వెంటనే ఎలాగోలా తాళం పగలగొట్టి ఇంట్లోకి వెళ్ళాడు. నేహ భయాందోళనలతో తన తండ్రి గదికి చేరుకోగానే తన తండ్రిని చూసి ఆమె కాళ్ల కింద నేల జారిపోయింది. ఆమె తన తండ్రిని కౌగిలించుకొని ఏడవడం ప్రారంభించింది. తండ్రిని అలాంటి స్థితిలో చూసి నేహాకి కన్నీళ్లు ఆగడం లేదు. మరుసటి రోజు ఉదయం కొడుకు కోడలు ఇంటికొచ్చేసరికి ఇంటి తాళం తెరిచి ఉండడం చూసి ఆశ్చర్యపోయారు. తండ్రి గదికి చేరుకోగానే భయంతో వణికిపోయారు. పెద్ద కొడుకు కోడలు చాలా భయపడిపోయి ఆ గదిలోంచి పారిపోయి తమ గదిలోకి వెళ్లి తలుపులు వేసుకొని అమ్మా నాన్నలు వాళ్ళింటికి వచ్చిన రోజును గుర్తు చేసుకోవడం మొదలుపెట్టారు. మా నాన్నగారు వచ్చే ఏడాది రిటైర్ అవుతారు అన్నాడు మహేష్. వాళ్ళు పర్మనెంట్గా మన దగ్గరే ఉంటారని మాత్రం చెప్పకండి. నా పిల్లల్ని చూసుకోవడానికే నాకు కష్టంగా ఉంది. ఇప్పుడు మీ అమ్మా నాన్నలు వస్తే చూసుకోవడం నా వల్ల కాదు. మీ అమ్మ ఏ పని మనసు పెట్టి చెయ్యదు. అత్తయ్య, నేను వంటగదిలో పని చేస్తున్నాను, మీరు ఇల్లు ఊడ్చండి అని చెప్తే ఇల్లు ఊడ్చేసి కూర్చుంటుంది. ఊడ్చిన తర్వాత తుడుచుకోవాలన్న విషయం కూడా ఆవిడకి తెలియదు. నేను ఏదైనా పని చెప్తానేమోనని మీ నాన్నగారు ఆమెకు కాపలాగా నిలబడి, ఈ వయసులో మీ అత్తగారు ఏం పని చేస్తారు అని నాతో అంటారు. ఈ వయసులో నాలుగు చపాతీలు తినగలిగినప్పుడు, ఒక ప్లేటు బిర్యానీ తినగలిగినప్పుడు ఇంట్లో పని చేయలేరా అంటూ సునీత తన భర్త మహేష్కి చెప్తుంది.
నెమ్మదిగా మాట్లాడు, మా నాన్న వింటారు. మా నాన్న ఇంకో సంవత్సరంలో రిటైర్ అవ్వబోతున్నారని నీకు తెలుసు కదా. అలాంటప్పుడు నువ్వు ఎందుకు గొడవ పడుతున్నావు? మా అమ్మ చాలా నెమ్మదస్తురాలు. నువ్వు మంచిగా మాట్లాడి మా అమ్మతో ఇంటి పనులన్నీ చేయించుకో. మా నాన్న రిటైర్మెంట్ డబ్బులతో ఇల్లు కట్టాలనుకుంటున్నారు. ఇప్పుడు మనం వాళ్ళని మనతో ఉంచుకుంటే తర్వాత ఆ ఇల్లు మనదే అవుతుంది. అప్పుడు నువ్వు ఇంటికి మహారాణివవుతావు. నువ్వు ఇంటికి పెద్ద కోడలు కాబట్టి మా అమ్మ మా చెల్లితో పాటు నీకు కూడా తన నగల్లో వాటా ఇస్తుంది. మా అమ్మ కూడా ఇదే విషయం చెప్పింది. కానీ అత్తయ్య గారు తన పెద్ద పెద్ద నగలన్నీ కూతురికిచ్చి నాతోనేమో సేవలు చేయించుకోవాలని చూస్తున్నారు అంది సునీత. మీ అమ్మ గనక ఇంట్లో పనులన్నీ చేయకపోతే నేను అస్సలు ఊరుకోను. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను అంటూ సునీత గొనుగుతూ వెళ్ళిపోయింది. ఆ రోజు సాయంత్రం సునీత అత్తగారితో, అత్తయ్య గారు, రోజుకు రెండుసార్లు పూజ గదిలో కూర్చుని పూజ చేయడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. కొంచెం ఇంటి పనులు కూడా చెయ్యండి. వంటగదిలో పాత్రలన్నీ షింకులో పడున్నాయి, వాటిని కడగండి, నేను వంట చేస్తాను అనగానే సునీత మామగారు వెంకట్రావు గారు మాట్లాడుతూ, మీ అత్తగారికి మోకాళ్ళ నొప్పులు అని నీకు తెలుసు కదమ్మా. మా ఇద్దరి సామాన్లు రెండు ప్లేట్లు, రెండు గ్లాసులు, రెండు గిన్నెలు ఉంటాయేమో. అవి కడగాలంటేనే తనకి చాలా ఇబ్బంది. ఇప్పుడు మీ ఇంట్లో చాలా అంట్లుంటాయి, అవన్నీ ఎలా కడుగుతారు అన్నారు. మీరు అలా మాట్లాడకండి మామయ్య గారు. ఇంతకుముందు నేను కూడా నలుగురు కోసమే వంట చేసేదాన్ని. ఇప్పుడు ఆరుగురికి చేయడం లేదు. నాకు కూడా సమస్యలున్నాయి, కానీ నేను ఎప్పుడూ ఎదురు మాట్లాడకుండా మౌనంగా పనులన్నీ చేస్తున్నాను. అయినా అత్తయ్య గారు మీతో వాకింగ్కి రావడానికి, గుడికి రావడానికి మోకాళ్ళ నొప్పులుండవు. నాకు సహాయం చేయడానికి మాత్రం ఎక్కడలేని నొప్పులు వచ్చేస్తాయి. అత్తయ్య గారు కడగలేకపోతే ఆ పాత్రలు మీరు కడగండి అంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది. అప్పుడు పార్వతి గారు, కోడలి మీద కోపం చూపించకండి, తను చెప్పేది కూడా నిజమే కదా. మనమిద్దరం రావటంతో ఆమెకు పని కూడా పెరిగిపోయింది. కాసేపు నిలబడి పాత్రలు కడిగితే నాకేమీ కాదు, మీరు వెళ్ళి విశ్రాంతి తీసుకోండి అంటూ పార్వతి గారు పాత్రలు కడగడానికి వంటగదిలోకి వెళ్ళి పాత్రలు కడగడం మొదలుపెట్టారు. వారం రోజుల తర్వాత వెంకట్రావు గారు పార్వతి గారితో, సుహాస్ ఇంట్లో కూడా ఒక వారం రోజులు ఉండిపోదాం అన్నారు. వెంటనే ఫోన్ చేస్తే సుహాస్ భార్య, మావయ్య గారు దయచేసి మమ్మల్ని క్షమించండి, నేను మా తల్లిదండ్రుల ఇంటికి రావడం వల్ల మీరిప్పుడు ఇక్కడికి రాలేరు. మీరు అక్కడికి వెళితే మీ కొడుకు ఒంటరిగా ఏం చేస్తాడు? వారికి చాలా ఇబ్బంది అవుతుంది.
మీరు అక్కడుండడమే మంచిది. కొన్ని నెలల తర్వాత మీరు రిటైర్ అవుతున్నారు. మీరు ఇల్లు కట్టినప్పుడు మేము అక్కడికి మిమ్మల్ని కలవడానికి వస్తాము. అలాంటప్పుడు ఇక్కడికి వచ్చి మీ సమయాన్ని వృధా ఎందుకు చేసుకుంటారు అంటూ ఫోన్ కట్ చేసింది. నా రిటైర్మెంట్ కోసం అందరూ ఎదురు చూస్తున్నారు అని పార్వతి గారితో వెంకట్రావు గారు అన్నారు. సరే బావుంది, నా రిటైర్మెంట్ తర్వాత నా కొడుకులు నా కోసం ఎంత సమయం కేటాయిస్తారో చూద్దాం అనుకున్నారు. కొన్ని రోజుల తర్వాత పార్వతి గారితో కలిసి వెంకట్రావు గారు తన ఇంటికి తిరిగి వెళ్ళిపోయారు. కాలం మెల్లమెల్లగా గడిచిపోయింది. వెంకట్రావు గారి రిటైర్మెంట్ టైం దగ్గర పడింది. వెంకట్రావు గారు తను జీవితాంతం పొదుపు చేసిన డబ్బులన్నింటినీ పెట్టుబడిగా పెట్టి ఇల్లు కట్టడం మొదలుపెట్టారు. పదవీ విరమణ తరువాత వచ్చిన డబ్బు కూడా ఇంటి కోసమే ఖర్చు చేశారు. తమ కలల ఇంట్లో ప్రశాంతంగా వృద్ధాప్యం గడిచిపోతుంది అనుకున్నారు. అయితే ఈ కాలం అవసరాలకు తగ్గట్టు ఇల్లు కట్టడం పూర్తయిన వెంటనే కొడుకులిద్దరూ వారి కోరికలకు తగ్గట్టుగా తమ తమ గదులను ఎంపిక చేసుకున్నారు. తమ పిల్లలకు కూడా గదులు కేటాయించుకున్నారు. ఇక ఆ ఇంట్లో ఒక చిన్న గది వెంకట్రావు గారికి పార్వతి గారికి మిగిలింది. పిల్లలు సంతోషంగా ఉండడమే కదా మనకు కూడా కావాల్సింది అనుకుంటూ సంతోషంగా ఆ గదిని స్వీకరించారు పార్వతి గారు, వెంకట్రావు గారు. కొన్ని రోజులు గడిచాక సునీత రోజు మా కోసం ఎవరో ఒకరు వస్తూ ఉంటారు. మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి కూడా చుట్టాలు ఎవరో ఒకరు వస్తారు. ఇంట్లో గదులు సరిపోవడం లేదు కాబట్టి మామయ్య గారు మీరు పనివాళ్ల కోసం వెనక కట్టిన గది బాగానే ఉంది కదా, అందులో ఉండండి అంది. అది చాలా పెద్దది కూడా, మీ సామాన్లన్నీ నేను అక్కడ పెడతాను. మనం ఇంట్లో పనివాళ్లను పెట్టుకున్నా వాళ్ళేం ఆ గదిలో ఉండరు కదా, ఇంట్లో ఉండి పనిచేసేవాళ్ళు మన కోసం ఎందుకు వస్తారు అంది. అప్పుడు వెంకట్రావు గారు పార్వతి గారి వైపు చూసి, పార్వతి చూడు మనకి ఎలాంటి పరిస్థితులు వచ్చాయో, నా ఇంట్లో నేను పని మనుషుల గదిలో నివసించాలి అనగానే కోడలితో ఏమీ మాట్లాడకండి, కోడలు చిన్న విషయాన్ని కూడా పెద్ద గొడవ చేస్తుంది, సాయంత్రం అబ్బాయి వచ్చాక అబ్బాయితో మాట్లాడడమే మంచిది అన్నారు పార్వతి గారు. సాయంత్రం మహేష్ రాగానే వెంకట్రావు గారు అన్నారు, బాబు దయచేసి కోడలతో చెప్పండి, ఆమె మమ్మల్ని పనివాళ్ల గదిలో ఉండమని అడుగుతుంది అనగానే సునీత చెప్పింది కరెక్టే కదా నాన్నగారు, ఈ ఇంట్లో ఫ్లోర్ అంతా స్మూత్ టైల్స్ వేశారు, నాకు చాలా భయంగా ఉంటుంది, మీరెక్కడ కాలు జారి పడిపోతారేమో అని.
ఈ వయసులో కాళ్ళు జారి పడిపోయి దెబ్బలు తగిలించుకుంటే మిమ్మల్ని ఎవరు చూస్తారు? సునీత చెప్పినట్టు వినండి. తనతో అనవసరంగా గొడవ పెట్టుకోవద్దు. తన మాట వింటే మీకే మంచిది అన్నాడు మహేష్. కొడుకు సమాధానం విని వెంకట్రావు గారు ఉలికి పడ్డారు. ఆలోచించడం మొదలుపెట్టారు. ఈ రోజు కూడా నేను నా పెన్షన్ డబ్బులతోనే జీవిస్తున్నాను. కానీ కొడుకు కోడలు మాత్రం నా ఇంట్లోనే ఉంటూ నేను నా భార్య వాళ్ళ మీద పడి తింటున్నట్టు బాధపడిపోతున్నారు అనుకుంటూ లోపల లోపలే ఏడవడం ప్రారంభించారు. తన సమాధానం కోసం ఎదురు చూడకుండా కొడుకు చెప్పాల్సింది చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కొడుకుతో, మనవడితో, మనవరాలతో కలిసి జీవించాలనే ఆశ అతన్ని ఇక్కడి వరకు తీసుకొచ్చింది. వెంకట్రావు గారు కొడుకుతో గట్టిగా మాట్లాడాలనుకున్నారు. కానీ పార్వతి గారు ఇప్పుడు గొడవలొద్దు అని ఆపారు. వెంకట్రావు గారు మాట్లాడుతూ, ఈ ఇంటికి ప్రతి ఇటుకను అమర్చుకునేటప్పుడు నేను చాలా కలలు కన్నాను. ఈరోజు ఒక్కొక్క ఇటుక విరుచుకుని నా మీద పడుతున్నట్టు అనిపిస్తుంది. సుహాస్ని చూడు, ఇల్లు కట్టిన తర్వాత వస్తానని చెప్పాడు. కానీ ఒక్కసారి పండక్కొచ్చి తన సమస్యలు చెప్పుకొని కొంత డబ్బు తీసుకుని తిరిగి వెళ్ళిపోయాడు అన్నారు. అప్పుడు పార్వతి గారు, వాళ్ళు చిన్నపిల్లలండి, మెల్లమెల్లగా అర్థం చేసుకుంటారు అనగానే వెంకట్రావు గారు, పార్వతి, నీ పిల్లలిక చిన్నపిల్లలు కాదు, పిల్లల తల్లిదండ్రులయ్యారు. వాళ్ళు మన చెయ్యి ఎప్పుడో దాటిపోయారు అన్నారు. తర్వాత రోజు వెంకట్రావు గారు వరండాలో పార్వతి గారితో కూర్చుని టీ తాగుతున్నప్పుడు మహేష్ అక్కడికి వచ్చి నిల్చున్నాడు. నిన్న జరిగిన దాని గురించి బాధపడి క్షమాపణలు చెప్పడానికి వచ్చాడేమో అని వెంకట్రావు గారు అనుకున్నారు. అయితే తను అనుకున్నట్టు జరగలేదు. నాన్నగారు, ఈరోజు మీ గదిని ఖాళీ చేయడంలో నేను మీకు సహాయం చేద్దామని వచ్చాను. మీరు మీ సామాన్లన్నీ వెనక గదిలో పెట్టేసుకుంటే సునీత ఆ గదిని శుభ్రంగా సర్దుతుంది అనగానే వెంకట్రావు గారు కోపంగా, నువ్వు మళ్ళీ ఆ విషయమే చెప్పడానికి వచ్చావా? మమ్మల్ని పనివాళ్ల గదిలో ఎలా ఉండమంటావు అనగానే మహేష్ కోపంగా వెంకట్రావు గారు కూర్చున్న కుర్చీని గట్టిగా తోసి, ముసలివాడా, ప్రేమగా చెప్తే నీకు అర్థం అవ్వదా? మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అన్నారు. వృద్ధాప్యంలో మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటే మీ కళ్ళు నెత్తికెక్కాయి. మీ కర్మకు మీరు చావమని రోడ్డు మీద వదిలేసుంటే బావుండేది అంటూ మహేష్ పార్వతి గారి వైపు చూస్తూ, అమ్మా, నాన్నకు అర్థమయ్యేలా నువ్వైనా చెప్పు, లేకపోతే మీ కాళ్ళు చేతులు విరగ్గొట్టి ఏదో ఒక ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర పడేస్తాను. అప్పుడు మీకు బుద్ధొస్తుంది. మళ్ళీ మీకు ఇంకోసారి చెప్పడం జరగదు. మీరు మర్యాదగా వెనక గదిలోకి వెళ్ళిపోయి ఉంటే మంచిది, లేకపోతే నేనేం చేస్తానో నాకే తెలీదు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
అప్పుడు పార్వతి గారు, కొన్ని రోజులు మనం వెనక గదిలో ఉండి చూద్దాం, మీకు నచ్చకపోతే మళ్ళీ మన గదికి మనం తిరిగి వచ్చేద్దాం, ఇందులో ఆలోచించడానికి ఏముంది అన్నారు. వెంకట్రావు గారు ఏమీ మాట్లాడదలుచుకోలేదు కాబట్టి నిశ్శబ్దంగా అక్కడి నుంచి తన వస్తువులన్నీ తీసుకొని పని మనుషుల కోసం కట్టిన గదిలోకి వెళ్ళిపోయారు. ఆ రోజు నుంచి ఏమైందో తెలియదు, ఇంతకు ముందులా కోడలు వాళ్ళని గౌరవించడం లేదు, భోజనానికి కూడా పిలవడం లేదు. ఆకలవుతుందని అనేకసార్లు అడిగిన తర్వాత కూడా వారికి భోజనం లభించడం లేదు. చాలా తక్కువ కాలంలోనే వెంకట్రావు గారికి పార్వతి గారికి వారి కోసం భోజనం సిద్ధం చేసుకునే బాధ్యత పార్వతి గారిపై పడింది. ఈ విషయం పార్వతి గారిని బాధ పెట్టడం ప్రారంభించింది. తమ పిల్లలకి ఇప్పుడు వాళ్లతో గడిపే సమయం లేదు, వాళ్ళ మీద ప్రేమ లేదు. వెంకట్రావు గారు ఏదైనా మాట్లాడితే కొడుకు నాలుగు మాటలు తిరిగనేవాడు. సమాజానికి భయపడి పరువు కాపాడుకోవడం కోసం మౌనంగా ఉండేవాళ్ళు. ఒకరోజు పార్వతి గారికి ఒంట్లో బాగోలేదు. వెంకట్రావు గారు సునీత దగ్గరకు వెళ్ళి, అమ్మా సునీత, మీ అత్తగారికి అస్సలు బాగోలేదు, ఆహారం సిద్ధం చేయడానికి ఆవిడ దగ్గర అస్సలు ఓపిక లేదు, దయచేసి మీరు మాకు భోజనం పెట్టండి అనగానే, ఫ్రీగా మీకు సర్వీసులు చేయడానికి ఇక్కడెవ్వరూ సిద్ధంగా లేరు. రిటైర్మెంట్ తర్వాత వచ్చిన డబ్బుతో మీ సేవింగ్స్ అన్నీ పెట్టి ఈ ఇల్లు కట్టారు. ఈ ఇల్లు మీరు చనిపోయాక మా ఒక్కరికి మాత్రమే వస్తుందా ఏమిటి? మీకు చిన్న కొడుకు కూడా ఉన్నాడు కదా. అన్నదమ్ములిద్దరూ వాటాలు వేసుకుని పంచుకుంటారు ఈ ఇంటిని. అలాంటప్పుడు నేను మాత్రమే మీకు ఎందుకు సేవ చేయాలి? రాత్రి మిగిలిన చపాతీలున్నాయి, అవి తీసుకెళ్తే తీసుకెళ్ళండి, లేకపోతే లేదు అంటూ తలుపేసేసుకుంది సునీత. వెంకట్రావు గారికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఇరుగు పొరుగు వాళ్ళ దగ్గరకు వెళ్ళి తినడానికి ఏమైనా అడగాలంటే ఎలా? చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారు? కొడుకు కోడలితో కలిసి జీవిస్తూ భిక్షాటన చేస్తున్నారేమిటి అని అనుకుంటారు కదా అనుకుంటూ కన్నీళ్లతో కోడలు తీసుకెళ్ళమన్న రాత్రి మిగిలిన చపాతీలు పట్టుకొని పార్వతి గారి దగ్గరకు వచ్చాడు. అప్పుడు పార్వతి గారు, మీరు నా కోసం అలా అందరి ముందు చేతులు చాపడం నాకు ఇష్టం లేదు అనగానే వెంకట్రావు గారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. చివరిసారిగా మీ చేతులతో నా నోట్లో నీళ్లు పోయండి, నేను ప్రశాంతంగా కళ్ళు మూస్తాను, నాకు తాగడానికి ఏమైనా ఇవ్వండి అన్నారు పార్వతి గారు. అప్పుడు వెంకట్రావు గారు, పార్వతి, నన్ను ఒంటరిగా వదిలేయకు, నువ్వు లేకుండా నేను ఎలా బతుకుతాను? ఇక్కడ ఎవ్వరూ నా వారు కాదు.
అంటూనే వెంకట్రావు గారు పార్వతి గారికి నీళ్లు తాగించారు. నీళ్లు తాగుతూ ఉండగానే ఆవిడ కన్ను మూశారు. వెంకట్రావు గారు వెంటనే నేహాకి ఫోన్ చేశారు. నేహ భయపడిపోయింది. నాన్న, ఏమైంది, ఇంత అర్ధరాత్రి ఫోన్ చేశావు అనగానే, అమ్మా నేహ, మీ అమ్మ మనల్ని వదిలి వెళ్ళిపోయింది అన్నారు. నేహకి ఏమీ అర్థం కాలేదు. ఆమె ఏడవడం ప్రారంభించింది. తరువాత ఆమె భర్త వివేక్ మంచం మీద నుంచి లేచి, ఏమైంది నేహ అని అడిగాడు. మనం వెంటనే మా అమ్మా నాన్న దగ్గరకు వెళ్ళాలి, కారు తీయండి అని చెప్పింది. మా అమ్మ మనల్ని వదిలి వెళ్ళిపోయిందట అని ఏడుస్తూ అన్నయ్యకి ఫోన్ చేసింది. అప్పుడు మహేష్, సాయంత్రం వరకు అమ్మా నాన్నలిద్దరూ బాగానే ఉన్నారు, ఇప్పుడు ఏమైంది అని ఆశ్చర్యంగా అడిగాడు. ఒకే ఇంట్లో ఉంటున్నప్పటికీ వాళ్ళ గురించి ఎలాంటి సమాచారము లేకపోవటంతో నేహ ఆశ్చర్యానికి గురయింది. గబగబా బయలుదేరి తన ఇంటికి చేరుకుని తన తండ్రిని కౌగిలించుకుని బోరు బోరున విలపించింది. కానీ తన తండ్రి రాతి విగ్రహంలా మారిపోయాడు. కూతురు పదే పదే అడగటంతో వెంకట్రావు గారు జరిగిందంతా చెప్పారు. అన్ని కర్మలు పూర్తయిన తర్వాత నేహ వెంకట్రావు గారిని తనతో రమ్మని పదే పదే బతిమలాడింది. కానీ వెంకట్రావు గారు నేహతో వెళ్ళడానికి ఒప్పుకోలేదు. ఇద్దరు కొడుకులున్నారు, కూతురింటికి వెళ్ళి ఉంటే చూసే వాళ్ళందరూ చెడుగా మాట్లాడుకుంటారు, నేను రాలేను అన్నారు. నేహ తన అన్నయ్యలతో, అన్నయ్య, నాన్నగారు ఇప్పుడు ఒంటరైపోయారు, ఆయనని ఒంటరిగా వెనగ్గదిలోనే వదిలేయకండి, ఇప్పుడు ఎవరో ఒకరి సహకారం ఆయనకు చాలా అవసరం అంది నేహ. అప్పుడు మహేష్, నాకు వేరే ఊరికి ట్రాన్స్ఫర్ అయ్యింది, అమ్మకి బాలేదని ఈ విషయం ఇంకా ఎవ్వరితోనూ చెప్పలేదు అన్నాడు. అప్పుడు అన్నదమ్ములిద్దరూ మాట్లాడుకుని, నాన్నగారు, ఇల్లు ఇతర ఆస్తిపాస్తులు అమ్మేసి మీరు కూడా మాతో పాటు వచ్చేయండి, మేమిద్దరం చెరొక ఆరు నెలలు మిమ్మల్ని చూసుకుంటాం. ఆ ఇల్లు మిగిలిన ఆస్తులు అమ్మేసి ఆ డబ్బులు ఇద్దరికీ సమానంగా పంచేయండి అన్నారు. కానీ వెంకట్రావు గారు ఆ ఊరుని ఆ ఇంటిని విడిచిపెట్టి వెళ్ళడానికి ఇష్టపడలేదు. నేహ మళ్ళీ తన తండ్రిని తనతో పాటు రమ్మని చాలాసేపు బతిమాలింది. అప్పుడు వెంకట్రావు గారు, అమ్మా నేహ, మీ అమ్మ జ్ఞాపకాలు ఈ ఇంట్లో చాలా ఉన్నాయి. మీ అమ్మ చాలా ఇష్టంగా కట్టించుకున్న ఇల్లు ఇది. వాటన్నింటిని వదిలి నేను ఎలా రాగలను? చుట్టుపక్కల వాళ్ళందరూ చాలా మంచివారు. ఏదైనా సమస్య ఉంటే నేను మీకు తెలియజేస్తాను. నేను ఈ ఇంట్లోనే ఉంటాను అని చెప్పారు వెంకట్రావు గారు.
తరువాత నేహ ఇంకా వెంకట్రావు గారి చిన్న కొడుకు సుహాస్ అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోయారు. ఆ తరువాత రెండు మూడు రోజుల్లోనే వెంకట్రావు గారికి అనారోగ్యం మొదలైంది. ఆయన ఆరోగ్యం బాగా క్షీణించిపోయింది. చాలాసార్లు కొడుకు కోడలికి చెప్పినా కూడా మహేష్ కానీ సునీత కానీ పట్టించుకోలేదు. రెండు మూడు రోజుల నుంచి ఆయన ఆకలితో అలమటిస్తున్నారు. ఆయన కాళ్ళు చేతులు పూర్తిగా మొద్దుబారిపోవటంతో గది నుంచి బయటకు కూడా రాలేకపోయారు. అప్పుడు కొడుకు వెంకట్రావు గారి దగ్గరకు వచ్చి, నాన్నగారు నేను రాత్రికి బయలుదేరుతున్నాము, పిల్లలకు కూడా అక్కడికి వెళ్ళాక మంచి స్కూల్ వెతకాలి అనగానే వెంకట్రావు గారు మాట్లాడుతూ, బాబు నాకు అసలు ఒంట్లో ఏమీ బాగోలేదు, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, నా దగ్గరే ఉండు, నా చివరి శ్వాస ఎప్పుడు వదులుతానో నాకే తెలీదు అన్నారు. నాన్న నువ్వెప్పుడు చచ్చిపోతావని నీ పక్కనే కూర్చుని ఎదురు చూస్తూ ఉండమంటావా? నాకు చాలా పనులున్నాయి, మేం వెళ్ళి తీరాలి అన్నాడు మహేష్. అప్పుడు సునీత కూడా, ఈ ముసలాయన మనం బయలుదేరతాం అనగానే డ్రామాలు మొదలుపెట్టాడు అంది. వెంకట్రావు గారి అనారోగ్యాన్ని గురించి ఏమీ పట్టించుకోకుండా కొడుకు కోడలు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వెంకట్రావు గారు వెనక నుంచి పిలుస్తూనే ఉన్నారు. ఇద్దరిలో ఏ ఒక్కరూ కూడా వెనక్కి తిరిగి చూడలేదు. వాళ్ళు వెళ్ళిపోతూ ఇంటికి తాళం కూడా వేశారు. కొడుకు కోడలు తన్ని పట్టించుకోకుండా వెళ్ళిపోవడం చూసిన వెంకట్రావు గారు కన్నీరు మున్నీరయ్యారు. అకస్మాత్తుగా మధ్యరాత్రిలో అతనికి ఛాతీలో తీవ్రమైన నొప్పి వచ్చింది. కొడుకుకి ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఏ ముసలాయన ఎప్పుడూ విసిగిస్తూనే ఉంటాడు అని మహేష్ ఫోన్ ఆన్సర్ చేయలేదు. వెంటనే వెంకట్రావు గారు కూతురు నేహాకి ఫోన్ చేశారు. అర్ధరాత్రి పూట కూతురు పరుగు పరుగున తండ్రి కోసం వచ్చింది. అప్పటికే వెంకట్రావు గారు పార్వతి గారి దగ్గరకు వెళ్ళిపోయారు. అతని చేతిలో ఒక ఉత్తరం ఉంది. వివేక్ ఆ లెటర్ని తెరిచి చదివినప్పుడు అందులో ఏముందంటే, నేను లాయర్ అయిన నా స్నేహితుడి దగ్గర చాలా ముఖ్యమైన పత్రాలు ఉంచాను. అమ్మా నేహ, దయచేసి ఈ విషయం మీ అన్నయ్యలకు కూడా తెలియజేయి. భవిష్యత్తులో ఈ ఉత్తరం చివర్లో నేను ఏదైతే రాశానో అదే జరగాలి. నువ్వు ఎలాగైనా నా చివరి కోరిక తీర్చాలి. ఒక తండ్రి ఎప్పటికీ తండ్రేనని, కొడుకులు తన్ని లెక్క చేయకపోతే ఆ తండ్రి ఏదైనా చేయగలడని కూడా వారు తెలుసుకోవాలి. ఇదంతా చదివిన నేహ షాక్తో ఏడవడం మొదలుపెట్టింది. కేవలం ఒక నాలుగు రోజుల క్రితమే నేహ ఇక్కడికి వచ్చి వెళ్ళింది. అప్పుడు తన తండ్రిని జాగ్రత్తగా చూసుకుని అతనికి కావలసినవన్నీ తినిపించి వెళ్ళింది.
అతనితో చాలా విషయాలు మాట్లాడి తండ్రికి ధైర్యం చెప్పి అతనిని నిద్రపుచ్చింది. వెంకట్రావు గారు నిద్రపోయిన తర్వాతే నేహ తన ఇంటికి వెళ్ళింది. కానీ ఇంతలోనే అలా జరిగిపోయింది అంటే నేహకి ఏమీ అర్థం కావడం లేదు. ఉదయాన్నే కొడుకు కోడలు ఇంటికి వచ్చి చూసేసరికి భయంతో వణికిపోయారు. బహుశా ఈరోజు వెంకట్రావు గారు వారి మధ్య లేకపోవడానికి కారణం వాళ్లేనేమో. వెంకట్రావు గారిని రెండు మూడు రోజుల క్రితమే డాక్టర్కి చూపించుంటే బహుశా ఆయన ఇంకొన్ని రోజులు బ్రతికుండేవారు. ఏది ఏమైనా జరగాల్సింది జరిగిపోయింది. సమాచారం అందుకున్న సుహాస్ కూడా వచ్చాక అంత్యక్రియలు నిర్వహించారు. బంధువులంతా వెళ్ళిపోయాక నేహ కూడా వాళ్ళింటికి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిన వెంటనే అన్నదమ్ములిద్దరూ కోడళ్ళిద్దరూ నగలు, వీలునామా కాగితాలు, ఆస్తి పత్రాల కోసం ఇల్లంతా వెతికారు. ఇంట్లో వాళ్ళకి ఎక్కడా ఏమీ దొరకలేదు. అప్పుడు వారు వెంకట్రావు గారి స్నేహితుడు లాయర్ అంకుల్ దగ్గరకు వెళ్ళారు. అప్పుడు లాయర్ గారు, అవును, నా దగ్గర మీ నాన్న వీలునామా, ఆస్తికి సంబంధించిన పత్రాలు అన్నీ క్షేమంగా ఉన్నాయి. సమయం వచ్చినప్పుడు అవన్నీ మీకు లభిస్తాయి అని చెప్పారు. దీనికోసం మీరు ఒక సంవత్సరం వేచి ఉండాలి. మీ అమ్మా నాన్నల సంవత్సరీకరణ రోజున ఈ వీలునామాని మీకు అందజేయాల్సిందిగా మీ తండ్రి గారు చెప్పారు అని చెప్పారు. తల్లిదండ్రులు పోయాక అన్నయ్యలిద్దరూ నేహ గురించి, నేహ యోగక్షేమాల గురించి కూడా అడగడం మానేశారు. దాదాపు ఒక సంవత్సరం గడిచిపోయింది. మహేష్ నేహాకి ఫోన్ చేసి ఎలా ఉన్నావు అని అడిగాడు. నేను బాగానే ఉన్నానన్నయ్య అని చెప్పింది నేహ. మహేష్ మాట్లాడుతూ, నేహ, మన అమ్మా నాన్నల సంవత్సరికం వచ్చే వారంలో మన ఇంటి దగ్గర నిర్వహించబడుతుంది. మీకు చెప్పాలని ఫోన్ చేశాను. సుహాస్ కూడా తన కుటుంబంతో వస్తున్నాడు. నువ్వు బావగారు తప్పకుండా రావాలి అని చెప్పాడు. అకస్మాత్తుగా అన్నయ్య తన మీద ప్రేమ చూపించడాన్ని చూసి నేహ ఆశ్చర్యపోయింది. అన్నయ్య ఆస్తి కోసం ఎంతో ప్రేమగా తేనె పూసినట్టు మాట్లాడుతున్నాడు. అమ్మా నాన్నల్ని అవమానించాడు. మా అమ్మా నాన్నలు వాళ్ళ ఇంట్లో కడుపు నిండా భోజనం కూడా చేయలేకపోయారు. కానీ ఇప్పుడు వారి సంవత్సరికం మాత్రం అన్నయ్య గ్రాండ్గా చేయాలని ప్లాన్ చేస్తున్నాడు. బతికున్నప్పుడు కడుపు నిండా అన్నం కూడా పెట్టలేదు. కానీ ఇప్పుడు ఈ శ్రాద్ధ కర్మలు మాత్రం బంధువర్గమంతా ఆశ్చర్యపోయేలా చెయ్యాలని తపన పడుతున్నాడు అంటూ భారంగా నిట్టూర్చింది. అమ్మా నాన్నలు నేను ఎప్పుడొచ్చి మన ఇంట్లో ఉండమన్నా కూడా వాళ్ళు కూతురు దగ్గర ఉండడానికి నిరాకరించేవారు అని చాలా బాధపడింది నేహ. ఈరోజు మా అన్నయ్య నన్ను అక్కడికి రమ్మని పదే పదే ఎందుకు అడుగుతున్నాడు? నేను తప్పకుండా వెళ్ళాలి. మా నాన్నగారికి సమాజంలో ఉన్న గౌరవాన్ని నిలబెట్టాలి అనుకుంది.
అప్పుడు వివేక్ కూడా, నేను కూడా ఆఫీస్కి లీవ్ పెట్టి నీతో పాటు వస్తాను అన్నాడు. రెండు రోజుల తర్వాత నేహ, వివేక్ అత్తామామల ఇంటికి చేరుకున్నారు. సోదరులిద్దరూ తమ తల్లిదండ్రుల సంవత్సరికాన్ని ఎంతో వైభవంగా నిర్వహించారు. ఈరోజు ఆస్తి మొత్తం తమ చేతికి వస్తుందని ఇద్దరూ ఆశగా ఎదురుచూస్తున్నారు. నేహ తల్లిదండ్రుల్ని తలుచుకుంటూ చాలా బాధగా విలపించింది. అందరూ వెళ్ళిపోయిన తర్వాత లాయర్ గారు అందరినీ పిలిచి అందరి సమక్షంలో నగలు, నగదు, కాగితాలన్నీ బయటకు తీశారు. అందులో వెంకట్రావు గారు రాసిన ఉత్తరం కూడా ఉంది. అందరి ముందు చదివి వినిపించారు. ఈ ఆభరణాలు మరియు ఎఫ్డీలో వేసిన డబ్బులు నా కూతురు నేహాకి చెందుతాయి. నేను ఎంతో ప్రేమగా ఇష్టంగా కట్టించుకున్న ఈ ఇల్లు నా భార్య పార్వతి గారి పేరు మీద వృద్ధాశ్రమంగా మారుతుంది. దాని రక్షణ బాధ్యతను నా కూతురు అల్లుడికి అప్పగిస్తున్నాను. ఎందుకంటే తల్లిదండ్రుల కోసం కాస్తైనా సమయం లేని కొడుకులు ఆ బాధ్యతను ఎలా నిర్వహిస్తారు? కాబట్టి ఈ వృద్ధాశ్రమ బాధ్యతల్ని నేను నా కూతురికి అల్లుడికి అప్పచెప్తున్నాను అని రాసుంది. ఆ వీలునామా విన్న కొడుకులిద్దరూ షాక్ అయ్యారు. సునీత కోపంగా, మీ నాన్నగారు చాలా బాగా ప్రతీకారం తీర్చుకున్నారు. ఎన్నో ఏళ్ళు మేమొక్కళ్ళమే ఆయన్ని చూసుకున్నాం అంది. ఆ మాటలకు నేహ, నువ్వు మా అమ్మా నాన్నల్ని ఎంత బాగా చూసుకున్నావో అందరికీ తెలుసుదినా. వాళ్ళు కట్టించుకున్న సొంత ఇంట్లోనే వాళ్ళని పనివాళ్ల గదిలోకి పంపించేసే అంత బాగా చూసుకున్నావు. వారికి కావలసిన ఆహారం వాళ్లే వండుకునేంత బాగా చూశావు. పదే పదే భోజనం కోసం నీ దగ్గర చేతులు చాపేంత జాగ్రత్తగా చూసుకున్నావు అంది నేహ. ఆ మాటలకి సిగ్గుతో చచ్చిపోయి దించిన తల ఎత్తలేదు సునీత. నేహ ఇంకా మాట్లాడుతూ, మా నాన్నకి ఇద్దరు కొడుకులు పుట్టారు. ఒక కొడుకేమో సొంత ఇంట్లోనే తండ్రిని పరాయివాణ్ణి చేశాడు. మరొక కొడుకేమో తన పనులతో బిజీ అయిపోయి తల్లిదండ్రుల్ని చూడ్డానికి కానీ బాధ్యత తీసుకోవడానికి కానీ రాలేదు. మీరిద్దరూ అమ్మా నాన్నల కోసం కొంచెం సమయమైనా కేటాయించి ఉంటే మీరు ఇలాంటి రోజును చూడవలసి వచ్చేది కాదు. నేను మీ భవిష్యత్తు కోసం దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే మీరు మీ తల్లిదండ్రులకు ఏమేం చేశారో మీ పిల్లలు కూడా చూశారు. కాబట్టి రేపు మీకు అమ్మా నాన్నలకు పట్టిన గతి పట్టకుండా జాగ్రత్త పడండి అని చెప్పి నేహ లాయర్ అంకుల్ దగ్గరకు వెళ్ళి, అంకుల్, నాన్న నాకు ఇచ్చిన ఆభరణాలు, ఎఫ్డీలో డబ్బులు ఇవన్నీ కూడా నేను వృద్ధాశ్రమానికే ఇచ్చేయాలని అనుకుంటున్నాను. ఆ నగలన్నీ అమ్మి ఆ డబ్బుని ఆశ్రమం పేరుతో బ్యాంకులో వేస్తాను. ఈ ఆశ్రమాన్ని జాగ్రత్తగా నడిపిస్తూ మా నాన్నగారి చివరి కోరికను తీరుస్తాను. మా అన్నయ్యలిద్దరికీ అమ్మా నాన్నల్ని చూసుకోవడానికే టైం లేదు. ఇక ఈ ఆశ్రమం బాధ్యతలు వాళ్ళు తీసుకుంటారు అన్న ఆశ నాకు లేదు.
మా అమ్మ పండగలకి కొడుకులు కోడళ్ళు అందరూ ఇంటికొచ్చినప్పుడు వాళ్ళకి ఇష్టమైనవన్నీ చేసి తినిపించేది. అవసరాలు ఖర్చులు అని చెప్పి మా నాన్న దగ్గర ఉన్న డబ్బంతా గుంజుకునేవాళ్ళు కొడుకులిద్దరూ. కానీ చివరి రోజుల్లో పట్టెడన్నం కోసం నా తల్లిదండ్రులు అల్లాడిపోయేలా చేశారు వీళ్ళు అంటూ అన్నయ్యలిద్దరితో, అమ్మా నాన్నలే లేనప్పుడు మీతో నాకు సంబంధం బాంధవ్యం అవసరం లేదు, ఇక ఈ రోజు నుంచి మీరెవరో నేనెవరో అంటూ భర్తతో కలిసి తన ఇంటికి వెళ్ళిపోయింది. కాలం గడుస్తుంది. మహేష్, సుహాస్ పెద్దవాళ్ళయ్యారు. వారు తమ వృద్ధ తల్లిదండ్రులకు చేసినట్టుగానే తమ పిల్లలు వారి భార్యలు కూడా వారి అత్తామామల్ని ఇంటి నుంచి బయటకు నెట్టి వృద్ధాశ్రమానికి పంపించేశారు. ఈరోజు వెంకట్రావు గారి ఇద్దరు కొడుకులు, ఇద్దరు కోడళ్ళు పార్వతీ గారి పేరు మీద కట్టిన వృద్ధాశ్రమంలోనే తలదాచుకున్నారు. కాలచక్రం ఎవ్వరినీ వదిలిపెట్టదు. మనం మన తల్లిదండ్రులతో ఎలా ప్రవర్తిస్తామో మన పిల్లలు కూడా మనతో అలాగే ప్రవర్తిస్తారు అన్న విషయం ఇప్పుడు వెంకట్రావు గారి కొడుకులకి కోడళ్ళకి బాగా అర్థమైంది. ఇదండి ఈరోజు కథ. వెంకట్రావు గారిని పార్వతి గారిని అన్ని కష్టాలకు గురి చేసినందుకు కొడుకులకు దేవుడు సరైన శిక్షే వేశాడని మీరు భావిస్తున్నారా? మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కథ నచ్చితే ఒక లైక్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు.